తమ పార్టీలో ఎదిగి అనంతరం వేరే పార్టీలోకి వెళ్లి అక్కడి పార్టీ విధి విధానాలు నచ్చక మళ్లీ బీజేపీలోకి చేరడం శుభపరిణామమని మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు అన్నారు. ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పనిచేస్తూ దుబ్బాకను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ఎంపీ రఘునందన్ రావు స్వగృహంలో మున్సిపల్ బీఆర్ఎస్ అధ్యక్షుడిగా పనిచేసిన పల్లె వంశీకృష్ణ గౌడ్ ఎంపీ ఆధ్వర్యంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఆయనకు పార్టీ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ వంశీకృష్ణ గౌడ్ గతంలో బీజేపీలో పనిచేసి కొన్ని పరిస్థితుల వల్ల వేరే పార్టీలోకి వెళ్లారని, అయితే ఆ పార్టీకి నచ్చక మళ్లీ తమ పార్టీలోకి రావడం సంతోషకరమని అన్నారు. వంశీ స్థానం వంశీకే ఉంటుందని, కలిసికట్టుగా పనిచేస్తూ దుబ్బాకను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని తెలిపారు.
దుబ్బాక మున్సిపల్ అధ్యక్షునిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పనిచేసినటువంటి మిత్రుడు, గతంలో మాతో కలిసి చాలా సంవత్సరాలు పనిచేసి కొన్ని పరిస్థితుల వల్ల టీఆర్ఎస్ పార్టీలో చేరి అధ్యక్షునిగా ఎదిగి తర్వాత న్యాయవాదిగా ఎదిగినటువంటి మిత్రుడు పల్లె వంశీకృష్ణ గౌడ్ గారు తిరిగి భారతీయ జనతా పార్టీలో ఈరోజు చేరడం అనేది పార్టీ సభ్యులు అందరం, పట్టణాధ్యక్షుని దగ్గర నుంచి మొదలుకుంటే జిల్లా అధ్యక్షుడి వరకు, రాష్ట్ర అధ్యక్షుడి వరకు అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. వంశీ గారిని తిరిగి గతంలో మా పార్టీలో ఎట్లయితే సభ్యుడిగా కొనసాగించుకున్నామో అదే ఆధార అభిమానాలతోటి ముందుకు తీసుకెళ్తాం. టీఆర్ఎస్ పార్టీ పతనం అవుతుంది దుబ్బాక మున్సిపాలిటీలో అని చెప్పడానికి మున్సిపల్ అధ్యక్షుడు రాజీనామానే స్పష్టంగా దానికి సంకేతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి మిత్రుడు పల్లె వంశీకృష్ణ గౌడ్ గారిని సాదరంగా స్వాగతిస్తాం.
అనంతరం పల్లె వంశీకృష్ణ గౌడ్ మాట్లాడుతూ తాను బీఆర్ఎస్ పార్టీ దుబ్బాక పట్టణ అధ్యక్షుడిగా పనిచేసినప్పటికీ సరైన గుర్తింపు లభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులున్న వారికి డబ్బుల కోసం పనిచేసే వారికి అక్కడ గుర్తింపు ఉంటుందని విమర్శించారు. గతంలో బీజేపీ కోసం పనిచేశానని, ఇప్పుడు ఎంపీ రఘునందన్ రావు సమక్షంలో మళ్లీ బీజేపీలో చేరడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సామాన్య కార్యకర్తగా పనిచేస్తూ దుబ్బాక మున్సిపాలిటీలో బీజేపీ గెలుపుకు అన్ని విధాలుగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
నాకు బుద్ధి తెలిసిన నుంచి విద్యార్థి పరిషత్ నాయకునిగా మొదలుకున్న నా రాజకీయ జీవితం అన్న నాయకత్వంలోనే ఒక స్థాయికి ఎదిగి భారతీయ జనతా పార్టీలో కొనసాగడం జరిగింది. కొన్ని పరిస్థితుల కారణంగా నేను వేరే పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీలో 6 సంవత్సరాలు కొనసాగిన నిజాయితీగా నిబద్ధతతో పనిచేసిన, నమ్ముకున్న వ్యక్తి కోసమే, నమ్ముకున్న పార్టీ కోసమే పనిచేసిన. ఇప్పుడు కూడా అన్నగారి ఆహ్వానం మేరకు దుబ్బాక మున్సిపాలిటీలో ఒక మంచి నాయకుల్ని ఎన్నుకోవాలి, దోపిడీ దొంగలను, లేకపోతే కబ్జాలు చేసేటోళ్ళను, లేకపోతే సమాజంలో చెడియాలన్న ఆలోచన కొద్దీ ఈరోజు రాత్రికి రాత్రే డబ్బు సంచులతోటి రాజకీయాలకు వచ్చి పీఠం ఎక్కాలనుకున్న కొందరు వ్యక్తుల కోసం కాకుండా అన్నగారి ఆశయం కోసం దుబ్బాకలో మంచి నాయకులను, సామాన్యులను కూడా గొప్ప నాయకులుగా చేసిన భారతీయ జనతా పార్టీలోకి రావడం, నా మాతృ సంస్థలోకి రావడం, నేను ఖచ్చితంగా శక్తి వంచన లేకుండా ఈ దుబ్బాక మున్సిపాలిటీ ఎన్నికల్లో నిజమైన కార్యకర్తలను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను గెలిపించడం కోసము, లేకపోతే మంచి నాయకుల్ని మంచి సమాజం కోసం పనిచేయాలనే రగన్న గారి ఆశయం కోసం దుబ్బాక మున్సిపాలిటీలో మంచి వ్యక్తులే ఉండాలి, అభివృద్ధి జరగాలి, ప్రజలకు అప్పుడే న్యాయం జరుగుతుంది. కానీ ఈ భూ కబ్జాదారులు లేకపోతే దోపిడీ దొంగలు కొందరు గద్దెనెక్కాలని చూస్తుంటే అది సరైన విధానం కాదనే అన్న లక్ష్యానికి, అన్న వెంట అడుగుజాడలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా దుబ్బాక మున్సిపాలిటీ పైన భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడం కోసం నేను ఖచ్చితంగా 20 వార్డుల్లో నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కోసమే సామాన్య కార్యకర్తగా నేను పనిచేస్తాను.
జై బీజేపీ.